శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రులు, శ్రీ పంచమి శ్రీ సరస్వతీదేవి పూజలు. రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట దగ్గర ఉన్న శ్రీ శక్తి పీఠంలో శుక్రవారం శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠం పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్రమహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి ఆధ్వర్యంలో శ్రీ రాజశ్యామలాదేవికి పంచామృతాభిషేకం ఘనంగా నిర్వహించారు. తదుపరి శ్రీ రాజశ్యామలాదేవికి విశిష్టాలంకరణ మరియు హోమం చేశారు. స్త్రీమూర్తులకు సువాసిని పూజ చేసి పసుపు, కుంకుమ, బొందారం చీరలు వాయనంగా ఇచ్చారు. శ్రీ పంచమి సందర్భంగా శ్రీ విద్యాకామేష్టి యాగం నిర్వహించి యాగంలో భాగంగా హోమాగ్నిలో తయారు చేయబడిన సరస్వతి లేహ్యాన్ని ప్రసాదంగా భక్తులకు వితరణ చేశారు. మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి కరకమలములచే 10 సంవత్సరాల లోపు పిల్లలకు అక్షరాభ్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేశారు.
శ్రీం ఆదిలక్ష్మీ నమః. ఓం అగారాయ నమః. ఓం అభ్యాయ నమః. ఓం అధ్యాయాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం ఈశ్వర్యే నమః. ఓం కర్త్రే నమః. ఓం కాంతాయ నమః. ఓం కలాయ నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం కవర్ధిన్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతివర్ధిన్యే నమః. ఓం వీరవర్ధాయన్యే నమః. ఓం శ్రీం చక్రహాసిన్యే నమః. ఓం శ్రీం చక్రాయ నమః. ఓం శ్రీం జ్యోతిలక్ష్మీ నమః. ఓం శ్రీం జయలక్ష్మీ నమః. ఓం శ్రీం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రీం జగద్ధాత్రే నమః. ఓం శ్రీం త్రిగుణాయ నమః. ఓం శ్రీం నారాయణ్యే నమః. ఓం శ్రీం పద్మాక్షై నమః. ఓం శ్రీం పరమాయ నమః. ఓం శ్రీం పరాయ నమః. ఓం శ్రీం ప్రధానాయ నమః. ఓం శ్రీం ప్రాణసన్యః. ఓం శ్రీం భద్రాయ నమః. ఓం శ్రీం భీమాయ నమః. ఓం శ్రీం భైరవ్యై నమః. ఓం శ్రీం భోగలక్ష్మీ నమః. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం మహావీరాయ నమః. ఓం శ్రీం మహాశక్త్యై నమః. ఓం శ్రీం రమాయ నమః. ఓం శ్రీం రాజ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం రమణాయ నమః. ఓం శ్రీం లక్ష్మీ నమః. ఓం శ్రీం విశ్వస్త్రయాయ నమః. ఓం శ్రీం విశాలాక్షే నమః. ఓం శ్రీం వ్యాధిన్యే నమః. ఓం శ్రీం